Hi friends, welcome back to my channel. ఈరోజు మనము అతి పురాతనమైన టెంపుల్ని అయితే చూస్తున్నాము. ఇదైతే మొలకల చెరువు మండలంలోని సోంపాలెం గ్రామంలో ఉందండి. ఇది అతి పురాతనమైనది. ఇది పురాతనమైనదే కాకుండా ఇంకా విశేషం కూడా ఉంది. ఆల్రెడీ మీరు టైటిల్ కూడా చూసారు కదండి, లక్ష్మీ కళ్యాణం మూవీ తీసిన టెంపుల్ అండి ఇది. ఇది క్రీస్తు శకం పదహారవ శతాబ్దం నాటిది. మహాచోళులు నిర్మించిండేది. విజయనగరానికి ఇది చెందినదండి. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ ఇలా అయితే లేదండి. ఇప్పుడైతే ఎంతో ప్రశాంతంగా పార్క్ కూడా రెడీ చేశారండి. ఎంత బాగుందో చూడండి. ఫస్ట్ అయితే చాలా చిన్నగా ఉండింది, ఇప్పుడైతే బాగా ఇంప్రూవ్మెంట్ చేశారు. లక్ష్మీ కళ్యాణం మూవీ తీసిన తర్వాత బాగా ఇంప్రూవ్ అయితే చేశారు. ఆ మూవీ తీసిన తర్వాత టెంపుల్ని అయితే బాగా ఇంప్రూవ్మెంట్ చేశారు. ఇప్పుడైతే గవర్నమెంట్ అండర్లో ఉంది. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉంటారండి. ఎంత క్లీన్గా ప్రశాంతంగా ఎంత బాగుందండి. ఇలాంటి పురాతనమైన టెంపుల్స్ అయితే తక్కువ ఉన్నాయండి ఇప్పుడు మన భారతదేశంలో. వీటిని రక్షించి మన ముందు తరాలకు కూడా ఇలాంటి టెంపుల్స్ ఉన్నాయని చూపించడం ఎంతో మంచిది. ఈ వీడియోను మీరు ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలుస్తుందండి. ఇదైతే ఏకశిలా స్తంభం అండి. చూడండి ఎంత క్లీన్గా పార్క్ అయితే రెడీ చేశారు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదైతే అంతా స్టోన్తో నిర్మించిండేదండి. చూస్తున్నారు కదా. మీరు ఎప్పుడైనా విజిట్ అయితే చూడండి, అద్భుతంగా ఉంది. ఈ మూవీలో అయితే వాళ్ళు శివలింగాన్ని అయితే ఏర్పాటు చేశారు, కానీ ఇక్కడ శివలింగం లేదు. ఇది చెన్నకేశవ స్వామి టెంపుల్. లోపలైతే చెన్నకేశవ స్వామి టెంపుల్ అయితే ఉంది. అక్కడ కెమెరా అయితే అలో లేదంట. మేము ఈవినింగ్ పోయాము, అది కూడా క్లోజ్ అయితే చేశారు టెంపుల్. ఇక్కడ పార్క్ కూడా బాగుంది. అక్కడ ఉండే విలేజ్ పీపుల్ అంతా బాగా టైం స్పెండ్ చేసేయడానికి, నేచర్ని ఆస్వాదించడానికి అయితే అద్భుతమైన ప్లేస్ అండి. చూడండి, అప్పుడైతే దుండగులు ఈ టెంపుల్లో ధనం ఉందని ఆ విగ్రహాలను కూడా ధ్వంసం చేసే ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. నేనైతే లోపల వీడియో తీయలేకపోయానండి. చూడండి ఎంతో కట్టడాలు. ఏకశిలా స్తంభంపై ఎంతో అద్భుతమైన శిలలు అయితే నిర్మించారండి. చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ప్లేస్ అయితే అప్పుడు మూవీ తీసినప్పుడు ఎంతో డల్గా ఉన్నింది. ఇప్పుడైతే ఎంతో బాగా ఇంప్రూవ్మెంట్ చేశారు. చూడండి, రామచిలుకలు కూడా ఉన్నాయి.
నేను ఇక్కడి నుంచి అయితే వీడియో షూట్ చేయడానికి ట్రై చేశానండి, కానీ గ్యాప్ లే లేకపోవడం వల్ల కనిపించలేదు. ఇక్కడైతే కొలను ఉందండి, ఇది పెద్ద కొలను. ఇప్పుడైతే వాటర్ అంతా తక్కువగా ఉన్నాయి, కొద్దిగా మాత్రమే ఉన్నాయి. ఇక్కడ కూడా క్లీన్గానే ఉందండి.
మండపం తీసుకో, లోపల ఉంటే బాగుందిలే. కానీ లోపల కెమెరా దాన్ని ఆపద్దు కూడా అరిచారు అప్పుడు ఎప్పుడు వచ్చినప్పుడు కెమెరా నేను వస్తాను.
మా బ్రదర్ కూడా చెప్తున్నారు కెమెరా అయితే లోపల అలో చేయట్లేదు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అనేసి, అందుకోసమే తీయలేకపోయినాము. ఇదైతే కళ్యాణ మండపం అండి. పాతకాలంలో ఇక్కడైతే కళ్యాణం జరుపుతున్నారు అంట. లాస్ట్ సీన్ ఉంది కదండి, లక్ష్మీ కళ్యాణం మూవీ, కాజల్ అగర్వాల్ కూర్చో ఉంటుంది కదండి, అదే స్తంభం ఇదైతే చూడండి. ఈ ప్లేస్ అయితే కళ్యాణ్ రాము టెంపుల్లో గంట కొట్టేసి వెళ్తారు కదండి, అదే ప్లేస్ ఇదైతే ఎద్దుల బండిలో. ఈ ఊర్లోనే ఈ టెంపుల్ కాకుండా ఇంకొక టెంపుల్ అయితే ఉందండి, అది కోటమ్మ టెంపుల్ అని, అది కూడా నేను ట్యాగ్ చేస్తున్నాను. ఇది కూడా అద్భుతమైన ప్లేస్ అండి. మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే ఇక్కడ వెళ్ళి చూడండి, అద్భుతంగా ఉంది. చూడండి, దేవతను చూస్తున్నారు కదా, ఆమె పేరు కోటమ్మ అనేసి. ఇక్కడ పక్కన ఉన్నది వాళ్ళ తమ్ముడు కోటప్ప అనేసి. తన తమ్ముడు ఆమెతో బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నారని తనకి కఠినైతే కూర్చుందని చెప్తారండి ఇక్కడ. ఇదైతే స్టోరీ అక్కడ. ఇదే కాకుండా ఇక్కడ అక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకన్నిటికీ పెద్ద దేవాలయం అండి. అక్కడ ఊరుసేన కూడా చేస్తారు. మీలో ఎంతమందికి తెలుసో తెలియదో తెలియదండి. అద్భుతంగా ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే చూసాము. చాలా చుట్టుపక్కల ఉన్న పల్లెలంతా ఇక్కడ అంగరంగ వైభవంగా చేస్తారు. మీరు ఎప్పుడైనా వీలుంటే వెళ్ళి చూడండి. Thank you for watching.